నమస్తే అండి, నేను rajak. మొన్న జరిగినటువంటి రేవ్ పార్టీ ఏదైతే ఉందో ఆ రేవ్ పార్టీలో పాల్గొన్న వాళ్ళు చాలామంది డ్రగ్స్ తీసుకున్నట్లుగా తెలిసిపోయింది. అయితే హేమ గారు దొరికిపోయారు అనమాట. సో మన మీడియా అంతా కూడా దొరికినోడిని వేసుకుంటుంది కదా, చాలా గట్టిగా వేసుకుంటున్నారు. అందరూ పత్తితులు అన్న మాదిరి ఉంటారన్నమాట ఇప్పుడు. అంటే ఆమె ఒక్కటే ఇంకా తప్పు చేసింది, ఇంకెవరు నాకు తెలియగలుగుతాను. దేశంలోకి క్వింటాల్ క్వింటాల్ డ్రగ్స్ వస్తాయి మన దేశంలోకి. ఎక్కడ దాకా ఎందుకు, మన పక్క మన పోర్టులోకి వచ్చింది. వైజాగ్ పోర్టులో దాదాపు కొన్ని వేల కేజీల డ్రగ్స్ దొరికిపోతే దాని వాల్యూ దాదాపు 25,000 కోట్లు అని చెప్పేసి అప్పట్లో జరిగిందనమాట. అంటే ఎంతమంది తింటున్నారో ఎంతమంది మింగుతున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. బట్ ఏంటంటే దొరికిన వాళ్ళు మాత్రం గట్టిగా వేసుకుంటుంది మీడియా. మొన్నటి వరకు వాళ్ళని పొగిడినటువంటి మీడియాని వేసుకుంటుంది. సరే, ఇదంతా ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్న హేమ నార్కోటిక్స్ టెస్ట్లో అయితే నిర్ధారణ అయిందని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం అనమాట. బెంగళూరు డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న 86 మంది ఆ డ్రగ్స్ తీసుకున్నట్లు నార్కోటిక్ బృందం అయితే గుర్తించింది. అందులో నటి హేమ కూడా ఉన్నారట. ఈ మేరకు నార్కోటిక్ టీమ్ రిపోర్ట్ అయితే సమర్పించింది. ఆ రోజు రేవ్ పార్టీలో పాల్గొన్న 103 మంది బ్లడ్ శాంపిల్స్ నార్కోటిక్ టీం అయితే సేకరించడం జరిగింది. ఇందులో 57 మంది పురుషులు, 27 మంది మహిళా రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. అంటే మొత్తం 86 మందికి ఈ పరీక్షల్లో పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. అయితే హేమతో పాటు వీరందరినీ బాధితులుగా పరిగణించి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందట. కాగా తన పేరు బయటికి రాకుండా హేమ గారు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలిసింది. ఆమె పేరు మార్చుకొని కృష్ణవేణి పేరుతో ఆ పార్టీకి అటెండ్ అయినట్లు తెలుస్తోంది. Bengaluru electronic city GR farm హౌస్లో జరిగినటువంటి రేవ్ పార్టీకి సినీ నటి హేమ అటెండ్ అయ్యారంటూ ముందుగా కన్నడ మీడియా కోడై కూసింది. ఆ పార్టీకి తాను వెళ్ళనే వెళ్ళలేదని నటి హేమ చెప్పుకొచ్చారు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని ఆయన చెప్పుకురావడం జరిగింది. అదంతా ఫేక్ న్యూస్, నమ్మొద్దంటూ కూడా నవ్వుతూ చెప్పింది. తన మాటలకు సాక్ష్యంగా ఓ వీడియోను కూడా విడుదల చేసింది. అయితే హేమ రేవ్ పార్టీకి వచ్చారంటూ బెంగళూరు పోలీసులు ఫోటోలు రిలీజ్ చేశారు. రేవ్ పార్టీకి తాను వెళ్ళలేదంటూ హేమ చేసినటువంటి వీడియోల్లో ఏ డ్రెస్ అయితే ఉన్నారో బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోల్లో కూడా అదే డ్రెస్తో ఉన్నారు. అంటే ఆ డ్రెస్ను బట్టి అయితే అందరూ గుర్తించడం జరిగింది. డ్రెస్ అయితే కంప్లీట్గా మ్యాచ్ అయింది. హేమ మాటలన్నీ కూడా తూచాయి. చివరకు ఆమె ఆ పార్టీలో పాల్గొందని బెంగళూరు కమిషనరే కన్ఫర్మ్ చేశాడు. ఆ తర్వాత రోజు హైదరాబాద్ వచ్చిన హేమ బిర్యానీ వండుతూ వీడియో రిలీజ్ చేసింది. సో అబద్ధాలు చెప్పడంతో హేమపై బెంగళూరు పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా నార్కోటిక్ టెస్టులో కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయిందనమాట. సో ఇది పరిస్థితి. ఇక్కడనే కాదు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులే కాదు, ఈరోజు మెజారిటీ పీపుల్ బాగా డబ్బున్నోళ్ళు చివరాఖరికి ఆ డబ్బుని ఏం చేయాలో తెలియక, నేను అందరినీ అని చెప్పను కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి వ్యక్తులు ఉంటారనమాట. వాళ్ళకి రకరకాల వింత కోరికలు, రకరకాల ఫ్యాంటసీస్ ఉంటాయి అనమాట. ఆ రేవ్ పార్టీకి సంబంధించి నేను ఆ రోజు ఒక వీడియో చేశాను. అది గట్టిగా వెళ్ళినట్టుంది జనంలోకి, నన్ను కూడా గట్టిగా వేసుకున్నారు. ఎందుకంటే నేను చాలాసేపు చెప్పాను అనమాట. అయితే అక్కడ మాట్లాడిన విషయాలు ఏంటంటే ఫ్యాంటసీస్ అనమాట. నేను ఇంత ఇంత దుర్మార్గంగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలి. అంటే జంతువులు కూడా అంత దుర్మార్గంగా ఉండవేమో బహుశా. సో అంత దుర్మార్గంగా ఉంటారని చెప్పేసి నాకైతే తెలిసింది. అది కూడా నేను ట్విట్టర్లో చదివినటువంటి పోస్ట్. తర్వాత ఇంకొక వ్యక్తి కూడా ఈ వీడియో చేశాడు, సేమ్ యాజ్ it ఈస్గా ఉందని చెప్పేసి కొంతమంది కామెంట్లు చేస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే ఆ కంటెంట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ట్విట్టర్లో.
ఆమె ఏదైతే ఆ రోజు దొరికిపోయిందో దాని కింద అసలు రేవ్ పార్టీ అంటే ఏంటని చెప్పేసి మనకేం తెలుసు రేవ్ పార్టీలు అంటే, ఇప్పుడు నేను పోయినావా సచ్చినావా తెలియదు, చివరికి పబ్బుకు కూడా దిక్కులేదు. సో అర్థం చేసుకోండి, మనకు అలాంటి అలవాట్లు అయితే లేవు కాబట్టి ఐడియా కూడా లేదు. బట్ ఏంటంటే ఆ రేవ్ పార్టీ అని చెప్పేసి ఒక ఒక చిన్న ఆర్టికల్ లాంటిది ఒకటి రాశారు ట్విట్టర్లో. సో దాన్ని బట్టి ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట. ఇక రేవ్ పార్టీ హేమ గారి విషయానికి వస్తే కనుక, బట్ ఏంటంటే మేబీ ఆమెకి అక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎలా వస్తాయి అంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్పాన్సర్ చేసి ఉండొచ్చు, ఏదైనా జరుగుండొచ్చు, అది మనకు తెలియదు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేవారికి. బట్ ఏంటంటే వాళ్ళకి ఉన్నటువంటి అతి దౌర్భాగ్యమైంది ఏంటంటే, అతి గొప్పదైంది దౌర్భాగ్యమైంది ఫేమస్. వాళ్ళు ప్రజల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళనే పట్టుకొని మనం వేలాడుతూ ఉంటాం అనమాట. మరి మిగిలిన దాదాపు 86 మంది డ్రగ్స్ తీసుకుంటే, 86 మంది డ్రగ్స్ తీసుకుంటే 58, 57 మంది పురుషులు, 27 మంది స్త్రీలు మహిళలు తీసుకుంటే దాంట్లో హేమ గారి పేరుని ఎందుకు హైలైట్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు హైలైట్ చేయట్లేదు? ఎందుకు హైలైట్ చేయట్లేదంటే ఈమె ఒక్కటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, ఈమె ఫేస్ అందరికీ తెలుసు కాబట్టి, ఈమె న్యూస్ అనేది ఒక ఐటమ్గా మారుతుంది కాబట్టి, అది ప్రజల్లో సేలబుల్గా ఉంటుంది కాబట్టి, దాని గురించి మనం మాట్లాడితే ఇంకా రచ్చరచ్చ చేస్తే కనుక టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది కాబట్టి, దాని మీద డబ్బు సంపాదించుకోవచ్చు కాబట్టి వీళ్ళు చేసేటటువంటి తంతు అనమాట. నేను టు బి ఫ్రాంక్గా మాట్లాడతాను, నేను నిజాయితీగా మాట్లాడాలనుకుంటున్నాను. సరే, ఈమె తప్పు చేసింది, ఓకే, దానికి సంబంధించిన పర్యవసానాలు ఎలాగో ఆమె అనుభవిస్తుంది. డ్రగ్స్కి ఎడిక్ట్ అయితే నేను ఒక పుస్తకం చదివాను అనమాట. ఏంటంటే అలవాట్లు బానిసత్వం, దానికి సంబంధించినటువంటి ఒక పుస్తకం అయితే ఉందన్నమాట. అది చదివినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే అసలుకి ఒక సిగరెట్కి ఎలా అలవాటు అవుతాడో, ఒక డ్రింక్కి ఎలా అలవాటు అవుతాడో, ఒక మోహానికి ఏ విధంగా అలవాటు అవుతాడో, ఒక డ్రగ్స్కి ఎలా అలవాటు అవుతాడో, దాని నుంచి ఎందుకు బయటికి రాలేకపోతాడో, ఒకసారి అలవాటే చిన్నగా మొదలైనటువంటి అలవాటు ఎంత దూరానికి తీసుకెళ్ళిద్ది, చివరాఖరికి సొంత కుటుంబ సభ్యులను కూడా ఏ విధంగా చంపగలుగుతారు అని చెప్పేసి ఆ పుస్తకంలో రాసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను అనమాట. అంటే అలా ఉంటాయి పరిస్థితులు. ముఖ్యంగా ఏంటంటే మన తెలుగునాట డ్రగ్స్ తీసుకున్నా కానీ అది పెద్దగా బయటకు పొక్కదు. బట్ ఏంటంటే ఫారెన్ కంట్రీస్లో, కొన్ని కంట్రీస్లో, మెక్సికో లాంటి కంట్రీస్లో అయితే కనుక కొంతమేర మన గాంజా లాంటివి లీగల్ అనమాట. సో ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా చాలా ఎడిక్టివ్గా ఉంటారు. ఎడిక్ట్ అయిపోవడం కారణంగా వాళ్ళ జీవితాలు చాలా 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 దుర్భరమైన నాశనం అయిపోతాయి. చివరికి ఆ డ్రగ్ దొరకకపోతే కనుక వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్గా హార్మ్ చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి అన్నమాట. నేను వాళ్ళు హ్యూమిలియేట్ చేయాలన్న ఉద్దేశం నాకు ఏమాత్రం కూడా లేదు, వాళ్ళని టార్గెట్ చేయలేదు, హేమ గారిని టార్గెట్ చేయాలన్న ఉద్దేశం నాకు ఏమాత్రం కూడా లేదు. బట్ ఆమె కూడా ఒక మనిషి అనేది గుర్తించండి. సరే, జరిగిందో జరిగింది, ఈ సమాజంలో తప్పులు చేయని వాళ్ళు ఎవరు కూడా ఉండరు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఆమె చేసినటువంటి తప్పుకి ఆమె అనుభవిస్తుందండి. ఏమంటే ఒకసారి డ్రగ్కి ఏదైనా ఒక అలవాటుకి అడిక్ట్ అయినటువంటి వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుందంటే, అది దొరకకపోతే కనుక ఒక టైం పీరియడ్లోకి దొరకకపోతే కనుక వాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోతారు. చివరాఖరికి సెల్ఫ్ హార్మ్ చేసుకునే పరిస్థితులు అయితే వస్తాయి. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాళ్ళు నిజంగా ఈమె కనుక, నేను 100% షూర్ అని చెప్పను, ఇది ఒక TV69 వెబ్సైట్లో వేసినటువంటి ఆర్టికల్ నేను ఇప్పుడు మీకు చదివి వినిపించింది. వాళ్ళ న్యూస్ ఛానల్లో కూడా దీనికి సంబంధించి చేస్తున్నారు. నేను చెప్తున్నాను, అది వాళ్ళది కలర్ఫుల్ లైఫ్. ఈ రోజున డబ్బున్న ప్రతి ఒక్కడు కూడా మ్యాక్సిమం హైని చూడాలనుకుంటున్నాడు. ఇప్పుడు బేసిక్గా ఒక చిన్న అలవాటు ఎలా స్టార్ట్ అవుద్ది అంటే, ఒక సిగరెట్ కొట్టేవాడు ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఆ హైని మించాలని చెప్పేసి మందు తాగుతాడు, దాని హైని మించాలని చెప్పేసి గంజాలు కొడతాడు, దాని హైని మించాలని చెప్పేసి ఇంకేదో డ్రగ్స్కి పోతాడు, దాని హైని మించాలని చెప్పేసి ఇంకేదో ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఫ్యాంటసీస్ లెవెల్ రేంజ్కి పోతాడు. సో హ్యూమన్ సైకాలజీ అలాంటిది. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, ఎలాగో వాళ్ళు చాలా ఇబ్బంది, హ్యూమిలేట్ గట్టిగా జరుగుతుంది, వాళ్ళని గట్టిగా టార్గెట్ చేస్తారు. ఒకటి సమాజం నుంచి వాళ్ళకు వచ్చేటటువంటి వ్యతిరేకత కావచ్చు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత కావచ్చు, అదేవిధంగా మీడియా నుంచి వచ్చేటటువంటి ఒక రకమైన వ్యతిరేకత కావచ్చు. ఈమె ఫేమస్ కాబట్టి, ఈమె మొహం జనానికి తెలుసు కాబట్టి ఈరోజు ఇంత రచ్చ చేస్తున్నారు. కానీ మిగిలిన 86 మంది కావచ్చు, లేకపోతే 100కు పైగా ఉన్నటువంటి మనుషుల గురించి ఎందుకు చెప్పట్లేదు? ఎందుకంటే వాళ్ళంతా కూడా సేలబుల్ సబ్జెక్ట్ కాదు. వాళ్ళందరూ ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తులు. వాళ్ళ గురించి చెప్పిన పెద్ద ఎవడో కూడా దేకడు, పట్టించుకోడు. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఇదే, హేమ గారు వీలైనంత త్వరగా ఈ ఒకవేళ ఆమె తీసుకుంటే కనుక ఈ ఎడిక్షన్ నుంచి బయటకు రావాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తాను, దేవుణ్ణి కోరుకుంటాను. ఎందుకంటే అంత ఈజీ కాదండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ చిన్న సిగరెట్ తాగినా లేదా డ్రింక్ చేస్తున్న వాళ్ళని అడగండి, మీ ఫాదర్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్తారు, ఎందుకు మానలేకపోతున్నాం అంటే వాళ్ళు చెప్తారు. సో తెలిసి తెలియక అలవాటైనటువంటి అలవాట్లు అతి దుర్మార్గమైన వేలోకి తీసుకెళ్తాయి, దారిలోకి తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నోరుంది కదా ఇష్టం వచ్చినట్లు మాట్లాడదంటే వాళ్ళు ఆల్రెడీ అయిపోయారు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, వాళ్ళ చరిత్ర ఆల్మోస్ట్ క్లోజ్. ఇంకొక మాట చెప్తున్నా, ఈ సమాజంలో అలవాట్లకు గురైన ఏ ఒక్కడైనా సరే ఏదో ఒక రోజు అనుభవించక తప్పదు. వాడిని ఎవడో నాశనం చేయాల్సిన అవసరం లేదు, వాడంతట వాడే నాశనం అయిపోతాడు. ఇప్పుడు సిగరెట్లు కాల్చేవాడు, బీడీలు కాల్చే, లెక్క ప్రకారం సిగరెట్ కాల్చడం కూడా తప్పు కదా, అది కూడా సమాజంలో డ్రగ్ తీసుకున్నంత తప్పు. అది తాగితే క్యాన్సర్, స్లో పాయిజనస్ క్యాన్సర్ అది. సో ఈ డ్రగ్స్ తీసుకుంటే అన్న వాళ్ళు ఏదో ఒకటి వస్తారు, కానీ ఆ సిగరెట్లు తాగితే కనుక చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మౌత్ క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్లు అన్నీ వచ్చి సస్తారు. వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చేస్తారు. ఆ విషయాన్ని గుర్తెరగండి. ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా సేమ్ టైపు, ఏం లేదు, హైనెస్ కోసం వీళ్ళు చేసేటటువంటి పనులు. ఏదేమైనప్పటికీ సపోర్ట్ అని కాదు నేను, బట్ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ అయిపోయారు, ఒక లెవెల్కి పోయినారు. దాని నుంచి బయటపడాలంటే వాళ్ళ వల్ల కాదు. దాని నుంచి బయటపడాలంటే తిరిగి మార్పు చెంది పైకి రావాలంటే హేమగారు లాంటి వాళ్ళు, ఒకవేళ ఆమె అనట్లేదు, డ్రగ్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఎడిక్షన్స్ అనేవి చాలా భయంకరమైనవి, చాలా అంటే చాలా భయంకరమైనవి. వాటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్తే మాత్రం లైఫ్లో వాడిని ఎవడో పాడు చేయవసరం లేదు, వాడంతట వాడే వాడిని వాడే నాశనం చేసుకుంటాడు అనే విషయాన్ని గమనించండి. కొన్ని టీవీ ఛానల్ వచ్చేసి ఇప్పుడు నేను కూడా టార్గెట్ చేయొచ్చు హేమ గారి మీద, నెట్ ఒక 20 వీడియోలు చేసేసి ఆమెను ఇంకా టార్నిష్ చేసి ఆమె జీవితాన్ని ఇంకా కుప్పలు కుప్పలుగా నాశనం చేయాల్సిన చేయొచ్చు. ఏంటంటే వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, బట్ ఆ డబ్బులు నాకు వద్దు, అలాంటి పనులు నేను చేయను. ఇంకో మాట కూడా చెప్తున్నా, మనకు హక్కు లేదు. సో ఆమె చేసినటువంటి పనికి గాను ఆమె పనిష్మెంట్ అనుభవిస్తుందని నేను నమ్ముతాను. ఇంకో మాట చెప్తాను, నేను మొన్న ఒకడు డ్రింక్ చేసి ఇద్దరిని గుద్దేశాడు, టీనేజరు. సో ఆ రోజు కూడా నేను సామాజికంగా స్పందించా, టీవీ ఛానల్స్ ఏం మాట్లాడలేదండి. సో నేను చెప్పేది ఒకటే, హ్యూమిలేట్ చేయకండి, వాళ్ళ వాళ్ళని చావనియండి, వదిలేయండి, వాళ్ళని ఎవడో నాశనం చేయవసరం లేదు. సో పట్టించుకోకపోవడం మంచిది. కొన్ని టీవీ ఛానల్స్ మాత్రం రాత్రి నుంచి రచ్చ రచ్చ చేస్తున్నాయి, వాళ్ళ గురించి ఎలా స్పందించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అది సంగతి. సో ఈ విషయాన్ని అయితే గుర్తించండి. దీని మీద కూడా నెగిటివ్ కోడిగుడ్డు మీద ఏకలు పీకుతారు, నువ్వు సపోర్ట్ చేస్తావా డ్రగ్స్కి? నేను సపోర్ట్ చేయట్లేదు డ్రగ్స్కి కానీ, గంజాలకు కానీ, బీడీలకు కానీ, సిగరెట్లకు కానీ, మందుకు కానీ నేను దేనికి సపోర్ట్ చేయను. నాకు ఏ అలవాట్లు లేవు. ఫైనల్గా చెప్పేది నాకు ఏ అలవాట్లు లేవు. సో కానీ ఏంటంటే నేను చూసినటువంటి వ్యక్తులు కొన్ని చిన్న చిన్న అలవాట్లకే అయినటువంటి వ్యక్తులు చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి.